Welcome to my channel, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. rashmika mandana ఇప్పుడు నన్ను క్షమించండి అనింది. ఇంతటికి ఎందుకు అనింది, ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కనుక rashmika mandana అభిమానులు అయితే తప్పనిసరిగా ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. గత కొద్ది కాలంగా rashmika mandana అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వరుసగా సినిమాల్లో నటిస్తూ హిట్స్ అనేటివి కూడా తన ఖాతాలో వేసుకుంటూ ముందుకు దూసుకుపోతుంది ఈ అమ్మడు. తన క్రేజ్ను కూడా పెంచుకుంటూ పలు యాడ్స్లో కూడా చేస్తుంది ఈ అమ్మడు. ఇటీవల మనం చూసాం పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో బ్లాక్ బస్టర్ హిట్ సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి విక్కీ కౌశల్ సరసన కూడా నటించింది చావా. ఈ చిత్రంలో కూడా నటించి ఈ చిత్రం కూడా సూపర్ హిట్గా నిలిచింది. అంతేకాకుండా భారీ కలెక్షన్ కూడా రాబట్టి బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఈ సినిమా మార్చి ఏడవ తేదీన కూడా టాలీవుడ్ నిర్మాత అయినటువంటి అల్లు అరవింద్ తెలుగులో కూడా విడుదల చేయనున్నారు. ఇది ఇలా ఉంటే present Rashmika Mandanna Kuberaa, the girl friend వంటి చిత్రాలు కూడా నటిస్తూ మన ప్రేక్షకుల ముందుకు కూడా రాబోతుంది. అలాగే ఈ అమ్మడు సోషల్ మీడియాలో కూడా ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. తాజాగా ఒక నటికి సారీ చెప్తూ రష్మిక ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. rashmika mandana బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నటువంటి పాపులర్ కంపెనీల్లో కూడా ఒనిట్స్కా టైగర్స్ ఒకటని చెప్పుకోవచ్చు. ఇండియాలోనే ఆ బ్రాండ్ ప్రోడక్ట్ని కూడా ప్రమోట్ చేస్తూ ప్రతి ఏడాది ఒక ఫోటోషూట్ కూడా చేస్తుంది. అయితే ఈసారి ఒనిట్స్కా టైగర్స్ని కూడా బాలీవుడ్ బ్యూటీ వామికా గబ్బి ప్రమోట్ చేసింది. ఈ నేపథ్యంలో ఆమె ఫోటో షేర్ చేయడంతో రష్మిక రియాక్ట్ అవుతూ, సారీ ఒనిట్స్కా, ఈ సంవత్సరం చేయలేకపోయాను, అయితే ఈ తోటి చీర్ లీడర్స్ బ్యూటిఫుల్ వామికా గబ్బి మీతో ఉంది, వామిక నువ్వు చాలా అందంగా ఉన్నావు, మీకు అద్భుతమైనటువంటి ప్రదర్శన చేస్తారని కూడా ఆశిస్తున్నాను అంటూ కూడా రాసుకొచ్చింది rashmika mandana. ఇప్పుడు ఆ సారీ చెప్పినటువంటి విషయాన్ని, అంటే ఆ కంపెనీకి సారీ చెప్పింది, నేను ఈసారి చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆమె ఒక పాపులర్గా సెలబ్రిటీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరింత ఎక్కువగా ఆ రెమ్యునరేషన్ డిమాండ్ చేసి ఉండొచ్చు, లేకపోతే ఆ కంపెనీ యాజమాన్యం ఇంత రెమ్యునరేషన్ మనం ఇవ్వలేము, ఆల్టర్నేట్గా వేరే కొన్ని చూసుకుని కూడా ఉండవచ్చు. మరి ఈ రకంగా చెప్పింది కాబట్టి ఇందులో అనేక కారణాలు కూడా ఉండొచ్చు. చూద్దాం, ఇదే కారణాలా ఇంకేమైనా కారణాలు కూడా ఉంటాయా అనేది కూడా మీకేమనిపిస్తే ఆ కారణాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.